హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే థౌజండ్ పిల్లర్ టెంపుల్కి వచ్చామండి. అదేనండి వెయ్యి స్తంభాల గుడి అంటారు కదా, అదండి. ఇది ఎక్కడ ఉంది, ఈ ఆలయం ఎవరు నిర్మించారు, ఇక్కడ ఏ దేవుని కొలుస్తారు, ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో చూసేద్దామా మరి. పదండి మరి ఓరుగల్లుకండి. అదేనండి మన వరంగల్కి. వరంగల్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో హనుమకొండ నగరం నడిబొడ్డున ఉందండి ఈ వేయి స్తంభాల గుడి. కాకతీయుల శిల్పకళా శైలితో అలరారే ఈ త్రికూట ఆలయం ఎవరు నిర్మించారు అనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా చూసేద్దాం పదండి. ఇదేనండి వెయ్యి స్తంభాల గుడి. ఇక్కడికి వచ్చిన పర్యాటకులు కానీ, అలాగే స్కూల్ పిల్లలు కానీ, కాలేజ్ పిల్లలు కానీ ఇక్కడికి వచ్చి హిస్టరీ తెలుసుకోవాలని చూస్తూ ఉంటారండి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వారు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఉండే వాతావరణం అంత ప్లజెంట్గా, పీస్ఫుల్గా ఉంటుందండి. ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారో చూసేద్దామా మరి. ఇది క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడులో రుద్రమదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించాడండి. ఆలయం లోపల శివుడు, విష్ణువు మరియు సూర్యభగవానికి అంకితం చేయబడిన త్రికూట ఆలయం అని పిలువబడే ఈ మూడు మందిరాలు ఉంటాయండి. అందుకే దీనిని త్రికూట ఆలయంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ చూసారా, ఇంకా ఇట్లా లైన్ కట్టేసి అంటే క్యూ లైన్లో వెళ్ళేసి స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. మీరు కూడా చూద్దురండి. ఈ ఆలయం ప్రధానంగా శివునికి అంకితం చేసిన ఆలయం అండి. శ్రీ రుద్రేశ్వర స్వామి ఆలయం అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. భారతదేశ పురావస్తు సర్వే యొక్క నిర్వహణ కింద వేయి స్తంభాల ఆలయం విశిష్టమైన చెక్కిన స్తంభాలకు ప్రసిద్ధి చెందిందండి. నంది యొక్క భారీ శిల్పం చూశారు కదండి, ముందుగానే ఒకే రాయి నుండి నంది యొక్క భారీ శిల్పం చెక్కినారండి. మరొక ఆకర్షణ ఏంటి అంటే ఈ వేయి స్తంభాల గుడికి రాతి ఏనుగులు మరియు సుందర శిల్పాలు ఆలయం వద్ద కూడా గమనించవచ్చండి. ఆలయ మండపంపై లతలు, పుష్పాలు, నాట్యభంగిమలతో ఉన్న స్త్రీమూర్తులు, పలు పురాణ ఘట్టాలు శిల్పాలుగా మలిచిన తీరు చూపరులకు ఆకర్షిస్తున్నాయండి. కళ్యాణ మండపంపై ప్రధాన ఆలయం కలిపి మొత్తం వెయ్యి స్తంభాలతో నిర్మించిన కారణంగానే ఈ ఆలయాన్ని వెయ్యి స్తంభాల గుడిగా ప్రసిద్ధి అండి. నీటి పాయపై ఇసుకతో నిర్మించిన పునాదిపై భారీ శిల్పాలతో కళ్యాణ మండపం నెలకొల్పిన తీరు కాకతీయుల శిల్పకళా చాతుర్యానికి అద్దం పడుతుందండి. ఇక్కడ మాఘ, శ్రావణ, కార్తీక మాసాలలో మహాశివరాత్రి, గణేశుని నవరాత్రులలో అధికంగా వచ్చి భక్తులు దర్శించుకుంటూ ఉంటారండి.
వెయ్యి స్తంభాల గుడిని ఎవరు ధ్వంసం చేశారు అంటే టర్కీ మూలానికి చెందిన తుగ్లక్ రాజవంశం వారు దక్షిణ భారతదేశంపై దండయాత్ర చేసిన సమయంలో వెయ్యి స్తంభాల ఆలయాన్ని ధ్వంసం చేశారండి. ఇది కొన్ని సంవత్సరాల పాటు పడిపోయిన స్తంభాలతో, విరిగిపోయిన పైకప్పులతో, అలాగే విగ్రహాలు కూడా విరిగిపోయి ఉన్నాయండి, చెడ్డ స్థితిలో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఆలయాన్ని భారత ప్రభుత్వం పునరుద్ధరించిందండి. ఈ విధంగా వెయ్యి స్తంభాల గుడి హిస్టరీ నాకు తెలిసింది మీకు షేర్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అదేవిధంగా ఇంకా ఇక్కడ కొంచెం ఎంజాయ్ చేయడానికి బోట్ షికారు కూడా చేశాము. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.